నీ ఆపదలు తీర్చడానికే యేసు ప్రభు వారు పరలోకాన్ని విడిచి ఇక్కడికి వచ్చింది. ఆయన ఎందుకు వచ్చాడు అని అంటే నలిగిపోయి రెల్లులాగా మారిపోయిన మన బ్రతుకులు మార్చడానికి. ఆమేన్. అమ్మా, రెల్లుని ఎవరన్నా భద్రం చేసుకుంటారా? తుక్కును భద్రం చేసుకుంటారా? ఊడ్చి బయట పడవేసి అగ్గిపుల్ల గీసి తగలబెడతారు. ఆ తుక్కు ఇంకెందుకండి మనకి? వరిగడ్డులోనైనా, జమ్ములోనైనా, జనువులోనైనా, దేనిలోనైనా తుక్కుని పడేస్తారు. దానిని నలిగిపోయిన రెల్లు, విలువలేనిది. కానీ మన ప్రభువు ఎవరో తెలుసా? లోకానికి ఏమాత్రం ఉపయోగం లేకుండా, మనకు మనం విలువ లేకుండా, ఏమాత్రము నీవు ఇతరులకు ఉపయోగం లేకుండా బ్రతుకుతున్న నీ బ్రతుకుని నీ కుటుంబీకులు, నీ బంధువులు, నీ స్నేహితులు ఒక పెళ్లిలో నీకు ప్రత్యేక గౌరవాన్ని ఇవ్వరు, ఒక ఫంక్షన్లో నీకు ప్రత్యేకంగా గౌరవాన్ని ఇవ్వరు, ఒక ఇంటిలో నీకు గౌరవాన్ని ఇవ్వరు. ఎందుకని? నీకు పిల్లలు లేరనో, నీకు డబ్బులు లేవనో, నీకు ఉద్యోగం లేదనో, నీవు అందమైన దానవు కావనో, లేదా నీవు చదువుకోలేదనో, నీకేది చేత కాదనో, నిన్ను ఎందుకు పనికిరావని ప్రక్కన పెడితే వాళ్ళందరి దృష్టిలో నువ్వు నలిగిపోయిన రెల్లువి, అంటే ఉపయోగం లేని దానివి, ఉపయోగం లేని వాడివి. కానీ నా ప్రభు ఏమన్నాడు తెలుసా? నలిగిన రెల్లుని విరువని వాడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. చప్పట్లు కొడదాం గట్టిగా. నువ్వు పనికిరావని చెత్త కుప్పలో నిన్ను వేస్తే ఆ చెత్త కుప్పలో నుండి, ఆ పెంట కుప్పలో నుండి దీనులను పైకి లేవనెత్తేవాడు అయ్యి ఉన్నాడు నా ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన అభిషేకించేసరికి నీ బలము అధికమగుద్ది. ఆమేన్ చెప్పు గట్టిగా. ఇప్పుడు డబ్బులు లేని దానివి కొద్దిగానే ఉన్నాయి, రేపొద్దున నీ డబ్బు పెరుగుతుంది. ఇప్పుడు నువ్వు అప్పుల్లో ఉన్నావు, అప్పులన్నీ తీరి తులమో ఫలమో నీ రూపాయి నిలబడి ఉండబోతుంది. ఆమేన్. ఇప్పుడు అనారోగ్యంతో ఉన్నావు, దేవుడు నీ అనారోగ్యం అంతా తీసివేసి నిన్ను మంచి ఆరోగ్యంతో నింపబోతున్నాడు. ఆమేన్ చెప్దాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
నెల్లూరులో June నెల 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR ground, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో June 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో June నెల 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
మిర్యాలగూడలో June 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నర్సరావుపేటలో June 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో June 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో June నెల 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో June 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో June నెల 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో June 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో June నెల 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో June నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో June నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో June 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో June నెల 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో June నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో June నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Churchipeta, Rajahmundry. హైదరాబాద్లో June నెల 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMS function hall, Sandhya hospital ఎదురుగా, IDPL colony, Jagadgiri Gutta road, Balanagar, Hyderabad.
గుంతకల్లులో June నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో June నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో June నెల 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.